Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో బియ్యం పిండితో స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ స్వీట్ రెసిపీ వచ్చి బియ్యం పిండి తేనె పట్టు. సో బియ్యం పిండితో తేనె పట్టు ఎలా చేస్తారు, అసలు ఎలా ఉంటుంది అని అనుకుంటున్నారు కదా. సో మీకు ఈ రెసిపీ తెలియాలి అంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడాల్సిందే. అలాగే ఈ రెసిపీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈవినింగ్ టైం పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలాంటి రెసిపీస్ చేసి పెట్టండి, వెంటనే చిటికలో ప్లేట్ ఖాళీ చేస్తారు. సో మా పిల్లలకైతే ఈ రెసిపీ చాలా చాలా బాగా నచ్చింది. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, చిన్న చిన్న పిల్లలు ఎవరైనా సరే దీన్ని చాలా ఇష్టంగా తింటారు. అలాగే చాలా చాలా హెల్తీ రెసిపీ ఇది. తప్పకుండా ఈ రెసిపీని మీ ఇంట్లో కూడా ట్రై చేయాలంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడాల్సిందే. అలాగే ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ స్వీట్ స్నాక్స్ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాం. Let's start video. ముందుగా ఈ బియ్యం పిండి తేనె పట్టును చేయడం కోసం ఇలా ఒక ఎంటీ బౌల్ తీసుకుని ఇందులోకి ఒక కప్పు బియ్యాన్ని వేసుకోవాలి. ఈ బియ్యం రేషన్ బియ్యం కానీ, లేదంటే నార్మల్గా మనం ఇంట్లో రైస్కి యూస్ చేసే సోనా మసూర్ కానీ, బాస్మతి రైస్ కానీ, ఏ బియ్యం అయినా సరే తీసుకోవచ్చు. సో ఇలా తీసుకున్న బియ్యాన్ని శుభ్రంగా కడిగి బియ్యం బాగా మునిగే వరకు వాటర్ అనేది వేసుకోవాలి. నేనైతే కడిగి వాటర్ వేసి తీసుకొస్తాను. సో ఇలా వాటర్ ఫుల్గా వేసేసుకుని దీనిపైన మూత పెట్టి ఒక 2 నుంచి 3 గంటల పాటు నానబెట్టుకోండి. నేనైతే 2.5 గంటల పాటు బియ్యాన్ని నానబెట్టాను. సో బియ్యం అయితే బాగా నానిపోయాయి. చూడండి, మనం ఇలా చేతితో ప్రెస్ చేసినప్పుడు బియ్యం ఇలా విరిగిపోతాయి వెంటనే. ఇవి బాగా నానితేనే ఇలా విరిగిపోతాయి. సో ఇలా నానబెట్టిన బియ్యాన్ని చక్కగా మనం ఇందులో ఉన్న వాటర్ మొత్తం కూడా వంపేసి కొన్ని ఫ్రెష్ వాటర్ కూడా వేసుకుని వంపేసుకోవాలి. తర్వాత ఈ బియ్యాన్ని ఇలా ఒక చిన్న మిక్సీ జార్ తీసేసుకుని ఇందులోకి బియ్యాన్ని మొత్తాన్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బియ్యాన్ని నానబెట్టుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ని వేసుకుని ఈ పిండిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఎక్కడ బియ్యం పిండి పలుకులు అంటే బియ్యం పలుకులు అలాంటివి ఏమీ లేకుండా రవ్వలాగా కాకుండా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న దీన్ని ఎంటీ బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకుని స్టవ్ పైన మరొక ప్యాన్ని పెట్టుకుని ఇందులోకి కప్పున్నర బెల్లాన్ని వేసుకోవాలి. మనం తీసుకున్న బియ్యం కప్పుతోనే కొలత ప్రకారం తీసుకోవాలి. సో ఏ కప్పుతో అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతో ఇలా కప్పున్నర బెల్లాన్ని వేసుకుని హాఫ్ కప్పు వాటర్ని వేసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం అయితే పాకం ఏమీ పట్టాల్సిన అవసరం లేదు. ఇందులో వేసిన బెల్లం ముక్కలన్నీ కూడా పూర్తిగా కరిగిపోయి బెల్లం ఇలా మరగడం స్టార్ట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ పై నుంచి దించి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ బియ్యం పిండి మిశ్రమంలోకి ఇలా ఒక స్ట్రైనర్ పెట్టేసుకుని మొత్తం స్ట్రైన్ చేసుకోండి. డస్ట్ లాంటిది ఏమైనా ఉంటే స్ట్రైనర్లోకి వచ్చేస్తుంది. సో ఇలా వేసుకున్న తర్వాత దీన్ని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి.
చాలా సింపుల్గా మనం ఈ తేనె పట్టుని రెడీ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలాగా కాస్తంత కచ్చాపచ్చాగా దంచిన యాలకులు, అలాగే ఒక్క చిటికెడు సాల్ట్ వేసుకుని ఒక పావు టీ స్పూన్ వంట సోడాని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీని అంతటిని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా పక్కా కొలతలతో మనం చేసే తేనె పట్టు అనేది స్పాంజ్ లాగా వస్తుంది. సో ఇప్పుడు స్టవ్ పైన ఒక కుక్కర్ కానీ లేదంటే ఏదైనా మందపాటి ప్యాన్ కానీ పెట్టుకోండి. నేనైతే కుక్కర్లో చేసుకుంటున్నాను, ఈజీగా ఉంటుందని. ఇలా పెట్టుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. మీకు నెయ్యి ఇష్టమైతే మరి కాస్త యాడ్ చేసుకోవచ్చు. మామూలుగా అయితే నేను తీసుకున్న పిండి మిశ్రమానికి ఈ నెయ్యి అయితే సరిపోతుంది. సో ఇందులోకి ఇలా జీడిపప్పు పలుకులు కానీ లేదంటే మీకు నచ్చిన ఏవైనా డ్రై ఫ్రూట్స్ కానీ అలాగే పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ ఏదైనా సరే వేసుకోవచ్చు. సో అలాంటివి వేసుకుని చక్కగా ఇలాగ వేయించుకోండి. నేనైతే ఇది మాత్రమే వేసుకున్నాను, జీడిపప్పు మాత్రమే వేసుకున్నాను. సో ఇది బాగా హై ఫ్లేమ్లో ఉన్నప్పుడు ఇవి బాగా వేగిపోయిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని మనం ముందుగా రెడీ చేసుకున్న పిండిని మొత్తాన్ని వేసుకోవాలి. సో ఇలా పిండిని వేసుకుని వెంటనే స్టవ్ని లో ఫ్లేమ్లోకి పెట్టేయండి. మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ అస్సలు ఉంచకూడదు. సో మనం ఈ పిండిని నెయ్యిలో వేసుకున్నప్పుడు మాత్రమే స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని వెంటనే లో ఫ్లేమ్లో పెట్టేసి 15 నిమిషాల పాటు ఉడికించుకోండి. మీరు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తేనే పక్కా పర్ఫెక్ట్గా ఇది స్పాంజ్ లాగా ఉడుకుతుంది. సో నేనైతే కరెక్ట్గా 15 నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నాను. సో చుట్టూ కూడా బ్లాక్ కలర్లో బాగా వేగినట్లుగా కనిపిస్తుంది కదా, ఇలా వేగితే మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. అలాగే లేదు అంటే మీరు ఏదైనా ఇలా నైఫ్ తీసుకొని చెక్ చేసుకోవచ్చు సరిగ్గా ఉడికిందా లేదో అనేది. నేనైతే కరెక్ట్గా 15 నిమిషాల తర్వాత లిడ్ ఓపెన్ చేసేసరికి ఇలా అయితే ఉడికిపోయింది. సో ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని పూర్తిగా చల్లారనిద్దాము. ఒక 10-15 నిమిషాలు అయ్యేసరికి పూర్తిగా చల్లారిపోతుంది. ఇలా చల్లారిన తర్వాత ఒక నైఫ్ తీసుకుని ఇలాగ చుట్టూ కూడా నాట్ చేసుకోండి. ఇలా నాట్ చేసుకుని ఒక ప్లేట్ ఏదైనా తీసుకుని ఇలా కుక్కర్ పైన బోర్లించి పెట్టుకుని వెనక్కి టర్న్ చేసేసుకుంటే చక్కగా మనకి సెపరేట్ అయిపోతుంది. సో ఇలా మీకు సెపరేట్ అవ్వలేదు అంటే చక్కగా చేతితో కూడా దీన్ని సెపరేట్ చేసేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా సింపుల్గా చాలా టేస్టీగా వెరైటీగా ఉండే స్వీట్ని ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామో. చక్కగా ఇలా బియ్యం పిండి బెల్లంతో కలిపిన రెసిపీస్ కూడా చాలా మంచిది కాబట్టి హెల్త్కి తప్పకుండా ఒకసారి మీ ఇంట్లో కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. మన ఛానల్లో చూపించే రెసిపీస్ అన్నీ కూడా ఇలానే చాలా సింపుల్గా ప్రతి ఒక్కరు ఇంట్లో చేసుకునే విధంగా ఉంటాయి. అలాగే అప్పుడప్పుడు మన ఛానల్లో వెరైటీ వీడియోస్ కానీ లేదు అంటే వ్లాగ్స్ కానీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఏవైనా చిన్న చిన్న ఐడియాస్తో వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో తప్పకుండా వీడియోస్ అన్నీ చూడడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందిస్తూ ఉండండి. ఈరోజు వీడియో డెఫినెట్గా మీకు నచ్చే ఉంటుంది. అయితే వీడియోకి ఒక లైక్ చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
రేపు కూడా మరో సింపుల్ అండ్ సూపర్ టేస్టీ రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు thanks for watching.